ఢిల్లీలో 7 స్థానాలు సర్వే సంస్థలు చెప్పినవి. ఇండియా టుడే, యాక్సిస్ 6 నుంచి 7 స్థానాలు బీజేపీకి వస్తాయని, అలాగే కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీకి 1 వస్తుందని, న్యూస్ నేషన్ బీజేపీకి 7 స్థానాలు వస్తుంది, కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమీ రాదు అని, పోల్ స్టాట్ బీజేపీకి 7, కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఏమీ రాదు 0, మ్యాట్రిజ్ 5 నుంచి 7 స్థానాలు బీజేపీకని, 0 నుంచి 2 స్థానాలు కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చే అవకాశం ఉందని, ఇక టుడేస్ చాణక్య 6 నుంచి 7 స్థానాలు బీజేపీకి, 1 స్థానం కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీకి వస్తుందని. అందరూ కూడా బీజేపీకే ఇక్కడ చేకూరుతున్నాయి. సుమారు 6 సర్వే సంస్థలు మీకు నేను చెప్పాను ఢిల్లీలో 7 స్థానాలకి.
అంటే ఢిల్లీలో ఉన్న 7 సీట్లలో మీకు 2014లో 7కి 7 బీజేపీ గెలుచుకుంది, 2019లో 7కి 7 బీజేపీ గెలుచుకుంది. ఢిల్లీలో కాంగ్రెస్ 5 సీట్లలో సెకండ్ ప్లేస్లో ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ 2 సీట్లలో సెకండ్ ప్లేస్ ఉంది. నార్మల్గా అయితే ఇది ముక్కోన పోటీ ఉండాలి, ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ ఢిల్లీలో 15 ఏళ్ల కాంగ్రెస్ పాలనకు స్వస్తి పలుకుతూ అధికారంలోకి వచ్చింది. అందువల్ల ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్కు గల్లీలో కుస్తీ ఉంటుంది, కానీ ఢిల్లీలో దోస్తీ కట్టారు. సో అందువల్ల ఆమ్ ఆద్మీ పార్టీ వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీ సాధిస్తుంది. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు కేవలం 18% ఓటింగ్ మాత్రమే వచ్చింది. ఎందుకంటే ఆ ఢిల్లీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే స్ప్లిట్ ఓటింగ్ ఉంటుంది. స్ప్లిట్ ఓటింగ్ అంటే క్లియర్గా ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేస్తున్నారు, పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు మోడీకి బీజేపీకి ఓటేస్తున్నారు. సో ఈసారి ఏమైనా మారుతుందా అనే అనుమానము కలిగింది. కలగటానికి ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఒకటి కాంగ్రెస్ ఆప్లు కలవడం. సో అంటే అంతదాకా ముక్కోన పోటీ ఉంది కనుక బీజేపీకి వ్యతిరేకంగా మిగతా 2 పార్టీలు కలిశాయి. మనకు మ్యాథమెటిక్స్లో సూత్రం ఉంటుంది, sum of the two sides is always larger than the third side అని రైట్ యాంగిల్ సూత్రం.
సార్ నేను లైవ్లో ఉన్నాను, అయిపోయింది సార్.
సో ఆ తీరం ప్రకారం 2 పార్టీలు కలిస్తే పెరగాలి.
అవును.
సో అందువల్ల ఇది మొదటి కారణం. రెండో కారణం ఏంటంటే ఢిల్లీ ప్రజలు ముఖ్యమంత్రి ఎవరు అన్నప్పుడు కేజ్రీవాల్కు అనుకూలంగా తీర్పు చెప్తూ వచ్చారు, ప్రైమ్ మినిస్టర్ ఎవరు అన్నప్పుడు మోడీకి అనుకూలంగా తీర్పు చెప్తూ వచ్చారు. ఇది జనరల్ ట్రెండ్. సో ఇప్పుడు ఏమైందంటే కేజ్రీవాల్ అరెస్ట్ కావడం వల్ల ఢిల్లీలో ఒక కొత్త డిస్కోర్స్ మొదలైంది, జైల్ కా జవాబ్ ఓట్ సే అని. అంటే జైలుకు సమాధానం ఓటుతో ఇద్దామని కేజ్రీవాల్ ఆ పిలిపించింది. అందువల్ల మొదటిసారిగా ప్రైమ్ మినిస్టర్ ఎవరు అనే క్వశ్చన్తో పాటు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ జైల్లో ఉండాలా బయట ఉండాలా, జైల్లో ఉండి తమకు అందుబాటులో లేని సీఎం కావాలా, తమకు బయట ఉండి మాకు సేవలు చేసే సీఎం కావాలనే ప్రశ్న ఆమ్ ఆద్మీ పార్టీ ముందుకు తెచ్చింది. ఈ రెండు కారణాల వల్ల ఢిల్లీలో కాస్త యాంగ్జైటీ క్రియేట్ అయిన మాట నిజం. కానీ ఎవరు కూడా బీజేపీ ఆధిపత్యం పోతుంది అని ప్రీపోల్ సర్వేలు కూడా చెప్పలేదు. కనీసం కాంగ్రెస్ ఆప్లు సంయుక్తంగా పోటీ చేయడం ద్వారా గట్టి పోటీ ఇస్తున్నారన్నది నిజం. చాందినీ చౌక్ ఇలా ఒక 3-4 సీట్లలో చాలా గట్టి పోటీ ఇస్తున్నారన్నది నిజం. ఎందుకు ఈ గట్టి పోటీ ఇవ్వగలుగుతున్నారంటే కాంగ్రెస్ ఆప్ కలవడమే కీలకం. సో దాంతోపాటు పొలిటికల్ డిస్కోర్స్ను కాస్త ఎవరు ప్రైమ్ మినిస్టర్ అన్న దానికన్నా కాకుండా కేజ్రీవాల్ అరెస్ట్ పైకి తీసుకొచ్చారు. ఒక రకంగా కేజ్రీవాల్ అరెస్ట్ పైన రెఫరెండంగా ఢిల్లీలో లోక్సభ ఎన్నికల్ని ఆప్ కాంగ్రెస్ ఫైట్ చేసింది. వాస్తవంగా కాంగ్రెస్ ఆప్ కింది స్థాయిలో కెమిస్ట్రీ లేదు. నా రాహుల్ గాంధీ కేజ్రీవాల్ కలిసినంత మాత్రాన కింద కార్యకర్త కలవాలని లేదు. ఇప్పుడు ఉదాహరణకు కేజ్రీవాల్ అరెస్టును కాంగ్రెస్ జాతీయ నాయకత్వం వ్యతిరేకిస్తుంది, ఢిల్లీ నాయకత్వం సమర్థిస్తుంది. అందువల్ల ఢిల్లీ నాయకత్వం అసలు ఈ ఢిల్లీ ఎక్సైజ్ కుంభకోణంపై ముందు ఆరోపణ చేసింది కాంగ్రెస్, అరెస్ట్ చేయాలని డిమాండ్ చేసింది కాంగ్రెస్. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఆప్కు మధ్య ఒక వెరీ స్ట్రేంజ్ రిలేషన్షిప్. అంటే ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా అంటే రాజకీయ అవసరాల కొరకు పరస్పర విరుద్ధ శక్తులుగా ఉన్న కాంగ్రెస్ ఆప్ కలవడాన్ని ప్రజలు ఎంత మేరకు తీసుకుంటారన్నది ఆధారపడి ఉంటుంది. ఇది మొదటి సమస్య. అంటే ఆ పొలిటికల్ అరిథమెటిక్ ఉండొచ్చు, కానీ పొలిటికల్ కెమిస్ట్రీ ఉందా అనేది మొదటి క్వశ్చన్. రెండో క్వశ్చన్ కూడా ఏంటంటే కేజ్రీవాల్ అరెస్టును ఆప్ రెఫరెండంగా చేయగలిగిన దేశంలో మోడీకి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలా వద్దా అన్న దానికన్నా ఇది పవర్ఫుల్ క్వశ్చన్గా ప్రజలు కన్విన్స్ చేస్తుందా లేదా, ఇదొక అంశం. దాంతోపాటు మరో ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ లోక్సభ ఎన్నికల తర్వాత ఇమీడియట్గా అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. కొద్ది నెలల్లోనే అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఆప్ కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేస్తాం. మళ్ళీ ఆప్కు కాంగ్రెస్ అలయన్స్ ఉండదు. ఈవెన్ ఈ ఢిల్లీ పోలింగ్ జరిగిన వెంటనే కేజ్రీవాల్ ప్రకటించాడు, మాకు కాంగ్రెస్కు శాశ్వత దోస్తీ లేదు, ఇది కేవలం బీజేపీని ఓడించడానికి మాత్రమే కలిశామని స్వయాన కేజ్రీవాల్ ప్రకటించాడు. అందువల్ల గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి ఏంటి, ఆప్కైనా కాంగ్రెస్కైనా మేము మా పార్ట్నర్ని గెలిపిస్తే రేపు మాకు అసెంబ్లీ ఎన్నికలు ఏకమేకే కూర్చుంటారు. ఎందుకంటే ఆప్కైనా కాంగ్రెస్కైనా ఢిల్లీలో రేపు అసెంబ్లీ ఎన్నికలు కీలకం. అందువల్ల ఇప్పుడు సంయుక్తంగా పోటీ చేసిన పరస్పరం గెలిపించుకోవడానికి ఈ ఛాలెంజ్ అయితే ఉన్నమాట నిజం. అందువల్ల ఈ ఛాలెంజెస్ పనిచేస్తే ఆప్ కాంగ్రెస్ పెద్ద ప్రభావం చూపదు. అయితే నాకున్న సమాచారం ప్రకారం ఒక 3-4 సీట్స్లో బీజేపీకి గట్టి పోటీ ఇవ్వబోతున్నారని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 2.5 లక్షలకు తగ్గకుండా 7 సీట్లలో గెలిచింది బీజేపీ. దీన్ని బేస్ లైన్ ఎఫెక్ట్ అంటారు. ఇది ఢిల్లీలోనే కాదు, దేశమంతటా చాలా ప్రాంతాల్లో బీజేపీకి ఉన్న అడ్వాంటేజ్ అది. ఈ బేస్ లైన్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే భారీగా ఓటింగ్ వచ్చి ఉన్న తర్వాత ఎంత తగ్గించినా కూడా ఓడిపోరు. ఇప్పుడు ఢిల్లీలో 7 సీట్లలో అన్ని సీట్లు, ప్రతి seat not less than 2.5 lakh మేరతో BJP గెలిచింది. సో ఎంత తగ్గించినా కూడా అల్టిమేట్గా ఎంత తగ్గుతుంది, ఓడిపోయేంత బీజేపీని తగ్గిస్తారనేది క్వశ్చన్. అందువల్ల ఇప్పుడు వివిధ సంస్థలు ఒక్క సీట్ ఆప్టిస్తున్నారు 0 to 1 అని. ఎక్కువ సంస్థలు కనీసం 1 సీట్ అయితే ఇస్తున్నారు బెనిఫిట్ డౌట్ కింద.
అవును.
So that may be 0, that may be even 2 also. చూడాలి ఎన్నికలకు వచ్చే వరకు ఏమవుతుంది. కానీ ఢిల్లీలోని 7 సీట్లలో మెజారిటీ సీట్లు మీకు బీజేపీ ఓడిపోతుంది, ఇండియా కూడా గెలుస్తుంది అనేది ఎవరు కూడా ఊహించలేదు.
అవును సార్.
అందువల్ల డెఫినెట్గా ఈ సర్వేలు క్లోజర్ టు రియాలిటీ. ఏమన్నా ఉంటే కాస్త ఒక సీట్ ఇంప్రూవ్ కావచ్చు, లేదా ఇదే రిజల్ట్ ఉండొచ్చు కూడా.